హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఒకప్పుడు ఎగ్జిబిషన్ అంటే సమ్మర్లో మాత్రమే కనిపించేది. ఇప్పుడు సీజన్తో పని లేకుండా ఎప్పుడంటే అప్పుడు ఎగ్జిబిషన్ కనిపిస్తూనే ఉంది. ఇది ఎంట్రన్స్. ఇక్కడ లోపలికి వచ్చేసాం. స్టార్టింగ్ నుండే షాపింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ పిల్లల కోసం rides, giant wheel, Tora Tora, ఇంకా చాలా రైడ్స్ ఉన్నాయి. ఇక్కడ చాట్, పానీపూరి, ఫ్రైడ్ రైస్, మంచూరియా ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ పొటాటో స్ప్రింగ్ రోల్స్ ఉన్నాయి. నేను కూడా ట్రై చేశా, ఏమంత బాగాలేదు. ఇక్కడ ట్రాంపోలీ పిల్లల కోసం, ఇది మాత్రం బాగుంది. ఇక్కడ ఇదే బెస్ట్ పిల్లల కోసం, చాలా బాగుంది. మా పాప చాలా ఎంజాయ్ చేసింది, చాలాసేపు ఇక్కడ ఆడుకుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ట్రైన్ పిల్లల కోసం పెట్టారు, కానీ పిల్లల కోసం పెద్దోళ్ళు కూడా ఎక్కి తిరిగేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గేమ్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ games, ball games, ring games. Ring పడితే అది మనది. ఇంకా వాలీబాల్ గేమ్ అంట, shooting game, bubble shooting game, bowling game, ఇంకా అలా కొన్ని గేమ్స్ ఉన్నాయి. ఇంక ఇదంతా మనకి షాపింగ్, మొత్తం షాపింగ్. ఇక్కడ ఏదో న్యూట్రిషన్ క్లబ్ ఏదో పెట్టారు. ఇక్కడ వుడ్తో చేసిన వస్తువులు అయితే అమ్ముతున్నారు. ఇంకా లాస్ట్ వచ్చేసి బ్రేక్ డ్యాన్స్. నేను మా పాప ఈ రైడ్ ఎక్కాం. చాలా భయమేసింది, అలాగే చాలా ఎంజాయ్ కూడా చేసాం.
Giant wheel. Giant wheel ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కా, మళ్ళీ ఇప్పుడు దాకా ఎక్కాలనే ఆలోచన కూడా రాలేదు, అంత భయం వేసింది. ఇంకా ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఇది గుంటూరు గ్రౌండ్లో పెట్టే అంత పెద్ద ఎగ్జిబిషన్ ఏం కాదు, కానీ పర్లేదు, ఒకసారి వెళ్ళి చూడొచ్చు.